Welcome to Mega9TV. నేను దేవా. telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం కనుక రిపబ్లిక్ డే సందర్భంగా అయితే కొత్తగా 4 పథకాలను అయితే ప్రారంభించారు. అంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు అనే 4 పథకాలను మాత్రం నేటి నుంచి అమల్లోకి తెచ్చారు. ఈ సందర్భంగా అయితే ఆ మంత్రులు అంటే సీఎం రేవంత్ రెడ్డితో సహా congress పార్టీ మంత్రులు అయితే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ పథకాలను అయితే ప్రారంభించారు. ఇదే విషయంపై అంటే ఇందిరమ్మ ఇల్లు విషయంపై మాత్రం కేంద్ర మంత్రి బండి సంజయ్ మాత్రం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఆ ఇళ్లను కనుక పంపిణీ చేస్తే మాత్రం కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వమని, అలాగే ఇల్లును కూడా కట్టనివ్వమని, అడ్డుకుంటామని కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం పేరుతో కనుక అలాగే ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అలాగే రేషన్ కార్డులు కనుక ఇస్తామని, లేకపోతే కేంద్రం నుంచి ఎటువంటి సహకారం ఉండదని కూడా ఆ బండి సంజయ్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారిగా ఈ ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఈ బండి సంజయ్ వ్యాఖ్యలు చేయడం పట్ల మాత్రం అటువైపు congress నేతలైతేనేమి, అలాగే అగ్రనాయకుల్లో కనుక, అలాగే లబ్ధిదారుల్లో కనుక కొంత తీవ్ర అసహనానికైతే వ్యక్తం చేశారు. ఇందిరమ్మ పేరు పెడితే తప్పేమిటి అంటే ఇదే విషయంపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పందించారు. ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మాత్రం లబ్ధిదారులకు ఇల్లు చేకూరే విషయంలో మాత్రం చేయవద్దని, దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని కూడా ఆయన హితవు పలికారు. అదేవిధంగా అంటే ఇందిరమ్మ ప్రాణత్యాగం చేసిందని దేశం కోసం ఆమె పేరు పెట్టడం తప్పేమీ కాదని కూడా మహేష్ కుమార్ గౌడ్ అయితే స్పష్టం చేశారు. కానీ బండి సంజయ్ మాత్రం ఇందిరమ్మ పేరు పెడితే మాత్రం ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అలాగే రేషన్ కార్డులు అయితేనేమి ఇవ్వబోమని, కేంద్రం నుంచి డైరెక్ట్గా ఆ ప్రజలకు నేరుగా రేషన్ కార్డులు అయితేనేమి, ఇల్లు కట్టుకోవడానికి నిధులు అయితేనేమి ఇస్తామని కూడా బండి సంజయ్ అయితే స్పష్టం చేశారు. కాగా గత 2-3 రోజుల నుంచి కూడా ఈ వివాదం అయితే నడుస్తుంది. అదేవిధంగా అంటే telangana ప్రభుత్వం cmrevanthreddy దావోస్ పర్యటనలో కనుక చరిత్ర సృష్టించారనే చెప్పాలి. దాదాపు 1,78,950 కోట్లకు పైగా పెట్టుబడులు తెచ్చారని ఇది ఒక రికార్డు అని కూడా congress నేతలు అయితే చెప్తున్నారు. అదేవిధంగా అంటే ఈ రికార్డుకు సంబంధించి అయితే ప్రతిపక్షాలు అయితే తీవ్రంగా విమర్శలు చేస్తున్నాయి. కేవలం కాగితాలకే పరిమితం కాకుండా ఈ పట్టుబడులు అనేవి ఆచరణలోకి తేవాలని కూడా అటువైపు bjp కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డి అయితేనేమి, ఇటువైపు BRS party working president KTR, అలాగే మాజీ మంత్రి హరీష్ రావు అయితేనేమి ఆరోపిస్తున్నారు. అదేవిధంగా అంటే బండి సంజయ్ మాత్రం కరీంనగర్లో జరిగిన ఆ పార్టీ సమావేశంలో కనుక ఈ కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం పేరు పెడితేనే కేంద్రం నుంచి నిధులు ఇస్తామని, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, కొత్తగా రేషన్ కార్డులు అయితేనేమి ఇవ్వబోమని, కేంద్రం నుంచి నేరుగా ప్రజలకే అందజేస్తామని కూడా వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా అంటే బీఆర్ఎస్ congress రెండు ఒకటేనని, దొందు దొందే అని BRS party working president KTR ఈ ఫార్ములా కార్ రేస్ కేసును మర్చిపోవటానికే ఈ దావోస్ పర్యటన తెర మీదకి వచ్చిందని కూడా ఆయన ఆరోపించారు. అదేవిధంగా అంటే గతంలో నుంచి కూడా కేంద్రం నుంచి కూడా నిధులు వచ్చినప్పటికీ గతంలో telangana లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాత్రం నిధులు దారి మళ్లించిందని కూడా బండి సంజయ్ అయితే ఆరోపించారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ congress, బీఆర్ఎస్ అలాగే bjp నయా రగడ జరుగుతుందనే చెప్పాలి. అదేవిధంగా అంటే పెట్టుబడుల మంట, పెట్టుబడులు తేటంతో కడుపు మంట అని కూడా congress నేతలు ఇప్పుడే బీఆర్ఎస్పై సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అదేవిధంగా అంటే ఈనో వాడండి కడుపు మంట గానని కూడా అటువైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితేనేమి, మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ పేరు మీద అయితేనేమి, హైదరాబాద్లో గచ్చిబౌలి అయితేనేమి, అలాగే హైటెక్ సిటీ అయితేనేమి హోర్డింగ్స్ అలాగే ఫ్లెక్సీలు కూడా వెలిసాయి. అంటే కేటీఆర్ని కేసీఆర్ని విమర్శిస్తూ ఈనో పేరుట congress నేతలు అయితే ఈ హోర్డింగ్స్ ఏర్పాటు చేశారు. వీటిపై కూడా బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పాలి. అంటే మొత్తం మీద కనుక congress ప్రభుత్వం telangana లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 6 గ్యారంటీలు అంటే 1 by 1 అమలు చేస్తుందనే చెప్పాలి. మొదటగా మహిళలకు ఉచిత బస్సును అమలు చేసింది. ఆ తరువాత ఇప్పుడు కొత్తగా రిపబ్లిక్ డే సందర్భంగా కూడా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పథకాలను అయితే ప్రారంభించారు. ఏ ఒక్క లబ్ధిదారుడికి వదలకుండా అంటే ప్రతి ఒక్క లబ్ధిదారుడికి లబ్ధి చేకూరే విధంగా కూడా ఈ పథకాలు అందజేస్తాయని కూడా ఇప్పటికే cmrevanthreddy అయితేనేమి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితేనేమి వెల్లడించారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం వీటిని తీవ్ర చర్చనీయాంశంగా మారినాయి. ప్రతిపక్షాలు వీటిని ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. కేవలం పరిమితమే కాకుండా లబ్ధిదారులకు మాత్రం సక్రమంగా వెళ్ళటం లేదని కూడా ఇప్పటికే ఆరోపించారు. కానీ రేషన్ కార్డులు నూతనంగా అప్లై చేసిన రేషన్ కార్డులు కూడా కొంతవరకే అందుతున్నాయి, మొత్తం మీద అందడం లేదు. telangana రాష్ట్రం అంతా కూడా పథకాలు అందజేయటం లేదని కూడా ప్రతిపక్షాలు ఆరోపించడం పట్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే మాత్రం ఇదొక నిరంతర ప్రక్రియ అని రేషన్ కార్డులకు ఎప్పుడు కూడా దరఖాస్తులు చేసుకోవచ్చని కూడా లబ్ధిదారులకైతేనేమి సూచించారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఇటువైపు బండి సంజయ్ అయితేనేమో అటువైపు congress ప్రభుత్వం మీద అలాగే ఇందిరమ్మ ఇళ్ల మీద చేసిన వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారినాయి అనే చెప్పాలి. కనుమ శ్రీశైలంతో దేవా, Mega9TV, Hyderabad.